శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈ పవిత్ర ధనుర్మాసంలో గోదామాత మనకు అందించిన దివ్య ప్రబంధం తిరుప్పావైలో ఈరోజు పదహారవ పాశురాన్ని కీర్తిస్తున్నారు గోపికలు. మనం ఇంతకుముందు మొత్తం పదిహేను పాశురాలలో మొదటి ఐదు పాశురాలలో వ్రత విశేషాలు చెప్పుకున్నాం. తరువాత ఆరవ పాశురము నుండి పదిహేనవ పాశురం వరకు భగవద్భక్తులు ప్రత్యేకమైన లక్షణాలు కలిగిన పది మంది గోపికలను మేల్కొల్పి వీరందరూ కలిసి నందగోపుని భవనము ముందుకు చేరుకున్నారు. ఆ భవనమును కాపలా కాస్తున్న భవనపాలకుని, ద్వారపాలకుని ఏ విధంగా ప్రార్థించి అర్థించి ఇప్పుడు లోపలికి వెళ్ళబోతున్నారో ఈ పాసురంలో చెప్పడం జరిగింది. దీన్ని ఒక ప్రత్యేకమైన పాశురంగా చెప్తారు. ఎందుకంటే ఇందులో ఆచార్యగృహాన్ని చేరడం అనేది చెప్పడం జరిగింది. ఇక్కడ ఆచార్యుడు ఎవరు అంటే నందగోపుడు. ఎందుకు అంటే గోకులంలోని వారందరికీ కూడా ఏమేమి కావాలో అన్నీ సమకూరుస్తూ, దాన్ని తన ధర్మంగా భావిస్తూ అన్నిటినీ అందిస్తూ వారికి సరియైన దారి చూపించే గురువు నందగోపుడు. కాబట్టి నందగోపుణ్ణి ఇక్కడ వారి యొక్క ఆచార్యుడిగా భావించి ఆచార్య భవనంలోకి వెళ్ళడము అనేది ఈ పాసురంలో చెప్పబడింది. కాబట్టి ఆచార్యుడు అనే పదమే ఒక గొప్ప పదం. అందుకని ఈ గోపికలు అందరూ కలిసి ఆచార్యుడైన నందగోపుని ఇంటి ముందు నిలబడి ముందుగా ఆ భవనపాలకులను, ద్వారపాలకుల్ని ప్రార్థిస్తూ ఉన్నారట. మనం కూడా గుడికి వెళ్ళినప్పుడు ముందుగా క్షేత్రపాలకుణ్ణి, ఆ తర్వాత ద్వారపాలకుణ్ణి సేవించి అమ్మవారిని దర్శించుకుని ఆ తర్వాత ప్రధాన దైవాన్ని పూజిస్తాం. ఇక్కడ ప్రధాన దైవం ఎవరు అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్మ. మరి దేవాలయం అంటే ఆయన ఇల్లే దేవాలయం, నందగోప భవనమే అక్కడ దేవాలయం. కాబట్టి ఆ దేవాలయంలోనికి ప్రవేశించాలి అంటే ముందుగా అక్కడున్న క్షేత్రపాలకుల్ని, ద్వారపాలకుల్ని అర్థించి వారి అనుమతి తీసుకుని లోపలికి ప్రవేశించాలి. కాబట్టి ఈ పాసురంలో గోపికలందరూ ఏ విధంగా వాళ్లను ప్రార్థించారో తెలుసుకుందాం. పదహారవ పాశురము. నాయగనాయ్ నిన్రా నందగోపనుడయ కోయిల్ కాப்பானே கொடித்தோன்றும் தோரண வாயல் காப்பானே மணிக்கதவம் தாழ் திருவாய் ஆயர் சிறுமியரோ ముక్కు అరైపరై మాయన్ మణివణ్ణన్ నెన్నలే వాய்నేరుందాన్ తూయోమాయ్ వందోం తుయులెజ పాడువాన్ వాయాల్ మున్న మున్నం మాతాదే అమ్మా నీ నేశ నిలైకదవం నీకు ఏలోరెంబావాయ్. ముందుగా ఈ పాశురానికి అర్థమేమిటో చూద్దాం. ఆ గోపికలందరూ అనగా ఆండాళ్ తల్లి సమూహమంతా నందగోపుని భవనము ముందు చేరి అక్కడ ద్వారపాలకుణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తున్నారు. అందరికీ నాయకుడై ఉన్న నందగోపుని భవనాన్ని కాపాడే ఓ భవన రక్షకుడా, మమ్మల్ని లోపలికి విడిచిపెట్టు. చక్కటి జెండాతో, ఒప్పుచున్న తోరణాలతో, అంటే ఇక్కడ శ్రీకృష్ణుడి ఇంటికి గుర్తుగా ఒక చక్కటి జెండాను కట్టారట. పరమాత్మ కొరకు అందరూ వస్తారు కదా, ఆచార్యుడైన నందుని ఇల్లు వెతుక్కోవాల్సిన పని లేకుండా ఈ జెండాను గుర్తుగా కట్టించారట. అంటే ధ్వజముచే ప్రకాశించుచుండు తోరణాలు కలిగిన జెండాను కట్టించారట. శ్రీకృష్ణుని ధ్వ ధ్వజమేమిటి? గరుడ ధ్వజం. శ్రీకృష్ణుడు ఎక్కడ ఉంటే అక్కడే గరుత్మంతుడు ఉంటాడు. ఆ గరుడ ధ్వజంతో అందమైన తోరణాలతో వెలిగిపోతున్నటువంటి ఈ ద్వారాన్ని కాపాడే ఓ ద్వారపాలక, అందమైన మణులు పొదిగిన ఆ తలుపు యొక్క గడియను ఒక్కసారి తెరవవయ్యా. మేము గోపబాలికలం, అన్యము పుణ్యము తెలియని అమాయకులం. మమ్మల్ని మాయావియు మిక్కిలి ప్రకాశవంతమైన వాడును ఇంద్రనీలమణి వర్ణముతో వెలుగొందుచున్న శ్రీకృష్ణ పరమాత్మ మాకు ధ్వనిచేయు వాద్యమైనటువంటి పర అనే వాద్యాన్ని ఇస్తాను రమ్మని నిన్ననే మాకు మాట ఇచ్చాడు. అందుకే మేము ఈరోజు తెలతెలవారుతుండగానే ఇక్కడకు వచ్చాము. అంతేకాని వేరే ఏదో ప్రయోజనం కోరి ఇక్కడకు రాలేదు. మాకు ఏ ఇతర ఆలోచనలు లేవని ఇక్కడ ద్వారపాలకులకు ఈ గోపికలందరూ కూడా చెప్పుకున్నారు. ఎందుకింతలా చెప్తున్నారు అంటే, అప్పటికే శ్రీకృష్ణుడు ఎన్నో రకాల అపాయాలను తప్పించుకుని బయటపడ్డాడు. శ్రీకృష్ణుని హతమార్చడానికి కంసుడు మాయారూపంలో ఉన్న అనేక మంది రాక్షసులను పంపించాడు. పూతన గోపిక రూపంలో వచ్చింది. అలాగే శకటాసురుడు బండి రూపంలో, కేసి అనే రాక్షసుడు గుర్రం రూపంలో, బకాసురుడు కొంగ రూపంలో, ఇలా రకరకాలుగా ఆ కంసుడు చాలామందిని పంపిస్తూ ఉంటాడు. కాబట్టి ద్వారపాలకులు ఎవరిని లోపలికి అనుమతించరట. కానీ మేము అలాంటి వారము కాదు, మేము అమాయకులైన గొల్లపడుచులం. కాబట్టి మమ్మల్ని లోపలికి అనుమతించు. పరిశుద్ధ భావనతో, మానసిక పవిత్రతతో, చిత్తశుద్ధితో మేము ఇక్కడకు శ్రీకృష్ణుని మేల్కొల్పుటకు గానం చేస్తూ వచ్చాము. స్వామి, నువ్వు ముందుగానే కాదనుకుము. మేము రావడం రావడమే నీ దగ్గరకు వచ్చాము. వద్దు వద్దు అని అనకండి. ఆ తలుపులు తెరవండి. ఆ రెండు తలుపులు ఒకదానితో ఒకటి విడదీయుటకు వీలు లేనట్లు గట్టిగా దృఢంగా ఉన్నాయట. అటువంటి తలుపుల్ని తెరిచి నువ్వే మమ్మల్ని లోనికి పోనీయవలయును అని గోపికలు ఆ భవన పాలకుణ్ణి, ఆ ద్వార పాలకుణ్ణి ఈ పాశురంలో అర్థించడం జరిగింది. అయితే ఈ పాశురాన్ని మనం గమనిస్తే ఇందులో రెండు ముఖ్య విషయాలు నేర్చుకోవచ్చు. ఈ పాశురంలో గురువు యొక్క గొప్పదనం చెప్పబడింది. అందుకే ఆచార్యదేవోభవ అని గురువుకి అంత గొప్ప స్థానం ఇవ్వబడింది.
గురువు లేకుండా, ఆ గురువు యొక్క ఉపదేశం లేకుండా మనం దేన్ని సాధించలేము. కాబట్టి మనం ఏదైనా సాధించాలంటే ముందుగా ఆ గురువును ప్రార్థించాలి, పూజించాలి, సేవించాలి, గౌరవించాలి. అలాగే మన గురువుగారు చూపిన మార్గంలో మనం ముందుకు వెళ్తే అన్ని విషయాలలో విజయాన్ని పొందవచ్చు. ఆ భగవంతుడు కూడా సులభంగా చేరుకునే మార్గాన్ని మనకు అందించేవాడే గురువు, ఆచార్యుడు. ఇందులో మరొక విశేషం ఏమంటే, మేము అన్యం పుణ్యం తెలియని వాళ్ళం, అమాయకులం అని గోపికలు చెబుతున్నారు. మరి వాళ్ళు ఇంత గొప్ప మార్గశీర్ష వ్రతాన్ని ఎలా చేస్తున్నారంటే, ఇక్కడ కూడా మనం తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. భగవంతుణ్ణి పొందాలి అని మనం మనస్ఫూర్తిగా అనుకుంటే, పరితపిస్తే ఆ భగవంతుడే మనకు మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి మనం మంచి పని చేయాలనుకున్నప్పుడు మన సంకల్పం దృఢంగా ఉంటే, గట్టిదైతే అనేక మార్గాలలో, అనేక రూపాలలో, రకరకాలుగా ఆ భగవంతుడు మనకు దారిని చూపిస్తాడు, మనల్ని ముందుకు నడిపిస్తాడు. ఈ పాసురంలోని మరొక విషయాన్ని గమనిస్తే, ఇక్కడ గోపికలందరూ ద్వారపాలకుణ్ణి ఎంతో గౌరవంగా ప్రార్థిస్తారు. కాబట్టి ఒక వ్యక్తిని మనం ఎప్పుడూ కూడా అతడు పెద్దవాడా, చిన్నవాడా, ఉన్నవాడా, లేనివాడా ఇలాంటి విషయాలతో అగౌరవపరచరాదు. అతను చేస్తున్నటువంటి పనికి, అతను అతని పనిలో ఉన్న నిబద్ధతకి ప్రతి వ్యక్తిని మనం గౌరవిస్తూ మాట్లాడాలి. ప్రతి మనిషిని, ప్రతి ప్రాణిని కూడా ఆ భగవంతుడే సృష్టించాడు. మనకి భగవంతుడు ఇంత గొప్ప జన్మనిచ్చి మనల్ని ఇంత గొప్ప స్థితిలో ఉంచాడంటే, మనకంటే తక్కువ స్థితిలో ఉన్నవారికి కూడా గౌరవాన్ని అందించి వాళ్లకు కూడా ఆనందాన్ని కలిగించడానికి ప్రయత్నిస్తే ఆ పరమాత్మ మనల్ని కూడా ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచుతాడు అని మనం ఈ పాశురం ద్వారా ఈ భావాన్ని కూడా గ్రహించుకోవచ్చు. కాబట్టి మంచి ఎక్కడున్నా తీసుకోవడంలో తప్పులేదు. ఇంత చక్కటి జీవన మార్గాలతో, మన జీవన విధానాన్ని సక్రమ మార్గంలో నడిపించే సూత్రాలతో ఈ తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని ఆండాళ్ తల్లి మనకు అందించారు. ఈరోజు మనం పదహారవ పాసురాన్ని కీర్తించాము. రేపు పదిహేడవ పాసురంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీమన్నారాయణ.